అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawada సిటీలో ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఆనుకొని ఒక లేఅవుట్లో అనగా ఉడా లేఅవుట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఓపెన్ ప్లాట్లను మీరిప్పుడు చూస్తున్నారు. స్థిరాస్తిని కొనుగోలు చేసుకునే వారికి భరోసాగా ఉండి ఇలాంటి లేఅవుట్లోని ప్లాట్లను కొనుగోలు చేయాలనుకునే వారికి అద్భుతమైన అవకాశం ఈ ఉడా లేఅవుట్లోని ప్లాటు. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి నున్న పంచాయితీ రామర్పడు రింగ్ రోడ్డుకి నూతనంగా నిర్మిస్తున్న పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్న లేఅవుట్లో వెంచర్లో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ప్లాటు మొత్తం మూడు వందల గజాలు. అలాగే ఇది పడమర ఉత్తరం కార్నర్ ఓపెన్ ప్లాట్. ఇది లేఅవుట్లోని ప్లాట్ కాబట్టి రోడ్లన్నీ కూడా నలభై అడుగుల రోడ్లు కలిగి ఉన్నాయి. ఈ మూడు వందల గజాల ఓపెన్ ప్లాట్ యొక్క కొలతలు వచ్చేసి తూర్పు పడమర యాభై ఒక్క అడుగులు, ఉత్తరం దక్షిణం యాభై మూడు అడుగులు, మొత్తం మూడు వందల గజాల ఓపెన్ ప్లాట్. ఈ ప్లాటును స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ లేఅవుట్ వెంచర్లో ఈ మధ్య అమ్మకాలు కొనుగోలు భారీగా జరుగుతుండడం వల్ల దయచేసి త్వరపడి వచ్చి స్వయంగా చూసుకొని కొనుగోలు చేయండి. ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ లేఅవుట్లోని మూడు వందల గజాల కార్నర్ బిట్టు వచ్చేసి రేటు కేవలం అనగా గజం రేటు కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. డియర్ కస్టమర్స్, మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇలాంటి ప్రాపర్టీలను అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇలాంటి ప్రాపర్టీలను తెలుసుకునేందుకు ప్రతిరోజు మన ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you all.